ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనసులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. ఈ శ్లోకంలో అమ్మ యొక్క అంతఃకరణ సౌందర్యాన్ని, కామేశ్వరునితో ఉన్న తత్వబంధాన్ని మరియు సృష్టితత్వాన్ని ఎంతో గొప్పగా వర్ణించారు. ఈ శ్లోకానికి అర్థాన్ని, అలానే ఈ శ్లోకాన్ని ఎలా విభజించాలి, ఇవన్నీ తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. అలానే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ యాడ్ చేయమన్నారు, అది ఎలా ఉంది, తర్వాత వీడియోకి ఇలానే చేయాలా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. పద్నాలుగవ శ్లోకము. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫలకుచద్వయీ. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. ముప్పై మూడవ నామము కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని, ముప్పై నాలుగవ నామము నాభ్యాలవాల రోమాలి లతాఫలకు చద్వయి. ఇవి పదహారు అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని, కామేశ్వర కామేశ్వరుని, ప్రేమ ప్రేమను, రత్నమణి శ్రేష్టమైన రత్నము, ప్రతిపన బదులుగా, స్తని తన రెండు స్తనములనే మణులుగా ఇచ్చినది. కామేశ్వరుని యొక్క ప్రేమ ఒక రత్నమణి అయితే దానికి బదులుగా అమ్మ రెండు స్తనములనే రత్నాలను ఇచ్చింది. ఈ నామాలను మాతృత్వ భావనతోనే చూడాలి. అమ్మకి మనందరం బిడ్డలం కదా. చిన్నపిల్లవాడు అమ్మను చూసే దృష్టిలో ఎటువంటి కల్మషం ఉండదు. అదే భావనతో చూడాలి. కామేశ్వరుడికి అమ్మ మీద అపారమైన ప్రేమ. కామేశ్వరుడు అంటే పరమేశ్వరుడే. ఆ ప్రేమ ఎటువంటిది? ఒక రత్నం లాంటిది. అంటే అమూల్యమైన విలువైనది, అందరికీ దొరకనటువంటిది. అంత ప్రేమ కామేశ్వరుడిది. అలా ఆ కామేశ్వరుడి ప్రేమను పొందటానికి అందుకు రెట్టింపుగా అమ్మ తన రెండు స్తనములనే రత్నములను ప్రతిఫలంగా ఇచ్చింది. వాళ్ళ ఇద్దరి బంధము అనేది పరస్పర అన్యోన్య దాంపత్యానికి ప్రతీక.
ఇక్కడ అమ్మ యొక్క ప్రేమను చెప్పటానికి అద్భుతమైన సంఘటన ఉంది. ఇప్పటికీ మనం దర్శించుకుంటున్నాం కూడా. అది కాంచీపురంలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయము. అమ్మ ప్రేమను పరీక్షించటానికి శివుడు మాయగా గంగానదీ ప్రవాహాన్ని అమ్మ మీదకి పంపించాడు. అమ్మ తన కౌగిలితో ఆ శివలింగాన్ని గట్టిగా పట్టుకుంటుంది. అంత ప్రేమ అమ్మది. ఆ అద్భుతమైన ఆలయాన్ని చూడటానికి ఇక్కడ పైన ఐకాన్లో ఇస్తాను, అలానే వీడియో చివరి కూడా ఇస్తాను. చూడాలి అనుకునే వాళ్ళు తప్పక చూడండి. ఈ శ్లోకానికి తత్వార్థాన్ని తెలుసుకున్నప్పుడు ఇక్కడ కామేశ్వరుడి యొక్క ప్రేమను మనం రత్నమణి కింద చెప్పుకున్నాము. కామేశ్వరుడు అంటే సృష్టిని తాను చేయాలనే సంకల్పాన్ని కలిగిన పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఏం చేశాడు? ఒక సృష్టిని సృష్టించాడు. ఆ సృష్టిలో సకల జీవులు ఉంటాయి. వాళ్ళందరికీ పోషణ అవసరం. సృష్టిని పోషించే శక్తి అదే మాతృత్వతత్వం. దాని రూపంగా ఉన్నవే అమ్మ యొక్క స్తనాలు. ఒక బిడ్డకు తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనవి. అవి శిశువు తాగే పాలు అయితే మరి ఆ ఆదిపరాశక్తి అందించేవి ఏంటి? కేవలం పోషణ మాత్రమే కాదు, అంతకు మించిన జ్ఞాన అమృతం. ఇంకా మనము ఈ పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతానం ఎవరు? వినాయకుడు, స్కందుడు, ఇద్దరు కుమారులు. వీళ్ళిద్దరూ కూడా వీరులే, మనందరికీ తెలుసు. వినాయకుడికి సూక్ష్మమైన విషయాలను కూడా ఎంతో సులభంగా అర్థం చేసుకుంటాడు, సమయస్ఫూర్తి కలవాడు. ఇక స్కందుడు ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. దానితో పాటుగా దేవతలందరికీ సేనాధిపతి, ఎందరో రాక్షసులను సంహరించిన ధైర్య వీరుడు. అంత శక్తి ఆయనకుంది. తన తండ్రికే జ్ఞానోపదేశాన్ని చేశాడు ఈ స్కందుడు. మరి వీళ్ళిద్దరికీ ఇంత జ్ఞానం ఎలా వచ్చింది? ఎక్కడి నుంచి ఇవన్నీ వాళ్ళకు వచ్చాయి అంటే వాళ్ళిద్దరికీ లభించింది అమ్మ స్తనాల ద్వారా పొందిన జ్ఞానమే. అవి కేవలం శరీర భాగాలు కాదు, బ్రహ్మాండాన్ని మొత్తం పోషించే రెండు శక్తుల సంకేతం. అవి నిత్యం పోషణారూపంగా ఉంటాయి. అంటే అంత జ్ఞానామృతంతో నిండి ఉంటాయి. ఇంకా అమ్మ యొక్క స్తనాలను సూర్యచంద్రులుగా చెప్పారు. అవి ఒకటి జీవశక్తిగా, ఇంకొకటి మనోశక్తిగా ఉంటాయి. జీవులు జీవించాలి అంటే వాళ్ళకి అవసరమైన ఉష్ణోగ్రతను కలిగించేది ఈ సూర్యకాంతి. మనుషులు, జంతువులకే కాకుండా మొక్కలు ఈ సూర్యకాంతి ద్వారానే ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. పంటల పెరుగుదలకు, ప్రకృతి వృద్ధికి చంద్రుని శక్తి ప్రభావం చూపుతుంది. అమ్మ యొక్క స్తనాల నుండి అందిన జ్ఞానం ఎలా ఉంటుంది అంటే చంద్రకిరణాల వలె శీతలమైన అమృతపూరితమైన జ్ఞానం. తర్వాత నామము నాభ్యాలవాల రోమాలి లతాఫలకు చద్వయి.
నాభ్యాలవాలి నాభి చుట్టూ ఉన్న రోమాలి రోమాల వరుసను, లత తీగకు, ఫల ఫలములుగా కల, కుచద్వయి స్తనములు లేదా మాతృస్థానములు. నాభ్యాలవాలం నాభి ప్లస్ ఆలవాలం. నాభి అంటే బొడ్డు, ఆలవాలం అంటే చుట్టూ ఉన్న. ఒక మొక్కను నాటినప్పుడు చుట్టూ మనం ఒక గట్టు కింద కడతాం. ఆ మొక్కకి అందించే నీళ్లు మొక్కకి చేరాలని బయటికి రాకుండా దానికి ఒక రక్షణ కింద చుట్టూ కడతాం కదా. అలానే నాభ్యాలవాలం అంటే నాభి చుట్టూ ఉన్న ప్రదేశం. రోమాలి, రోమాలి అంటే రోమా ప్లస్ ఆవలి. ఆవలి అనేది వరుస. దీపావళి అంటే దీపాల వరుస అని. అలానే నామావళి నామాల వరుస. ఆవలి అనేది వరుస క్రమాన్ని తెలుపుతుంది. ఇక్కడ రోమాలి అంటే రోమాలు అలా వరుసగా ఉన్నాయంట. ఆ రోమాలు అనేవి సన్ననైన రోమాలు. అలా అవి నాభి ప్రదేశం నుండి పైకి వెళ్తున్నాయి. అది చూస్తుంటే ఎలా కనిపిస్తుంది మనకి? ఒక తీగలాగా కనిపిస్తుంది. ఆ తీగకు కాసిన పండ్లులాగా అమ్మ యొక్క రెండు స్తనాలు కనిపిస్తున్నాయి అని అర్థం. ఆ నాభి నుండి పైకి వెళ్తున్న ఆ రోమాల వరుస అనేది కొంతమంది పిల్లలలో, ఇంకా కొంచెం మందిలో మనం చూడొచ్చు. అక్కడ ఉన్న ఆ రెండు స్తనాల యొక్క స్థానం ఏమిటి? మాతృస్థానం. ముందు నామాలలో ఆ స్తనాలను మనం సూర్యచంద్రులు అని చెప్పుకున్నాం కదా. అలానే అమ్మ చెవులకు ధరించిన తాటంకాలను ఆ శ్లోకంలో చెప్పుకున్నప్పుడు సూర్యచంద్రులుగా తెలుసుకున్నాం. ఆ సూర్యచంద్రులు ఇడా పింగళ నాడులకు ప్రతీక అని కూడా చెప్పుకున్నాం, గుర్తుంది కదా. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. అనేక నాడులు కలిసి కేంద్ర బిందువుగా ఈ నాభి స్థానంలో ఉంటాయి. ఇది జీర్ణక్రియ, జీర్ణశక్తి, సంకల్ప శక్తితో ముడిపడి ఉన్న మణిపూరక చక్రం. మన శరీరంలో ప్రాణశక్తి ప్రవహించటానికి మార్గం నాడులు. శిశువు గర్భంలో ఉండగా తల్లి ద్వారా పోషణ పొందే మార్గం ఈ నాభిస్థానం. ఆ నాభిలోనికి ప్రవేశించి తల్లి నుండి శిశువుకి ఆహారము, ఆక్సిజన్, రక్తం అనేది అందుతుంది. తల్లి బిడ్డల సంబంధం మొదటిగా ఏర్పడేది నాభి స్థానంలోనే కదా. నాభి పరిమాణం చిన్నది కావచ్చు, కానీ శరీరానికి కేంద్రంగా, నాడులు నియంత్రణ కేంద్రంగా పనిచేస్తుంది. నాభిస్థానము తల్లి బిడ్డల మధ్యన ఉన్న భౌతిక సంబంధాన్ని తెలిపితే, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ప్రేమను తెలిపేది హృదయస్థానము. ఆ రెండింటి సంబంధమే ఈ నామం.
ఈ నామాన్ని మనం ఇంకా లోతుగా కనుక చూసినట్లయితే ఈ నాభి అనేది సృష్టి కేంద్రం, మణిపూరక చక్రానికి స్థానం. ఈ రోమాలు అనేవి శక్తి రేఖలు. అవి ఎలా ఉన్నాయి? ఒకదానికొకటి జతగా వరుసగా పైకి వెళ్తూ ఉన్నాయి. అలా వెళ్తున్నప్పుడు అది మనకు ఎలా కనిపిస్తుంది? ఆ నాడుల యొక్క శక్తి ప్రవాహంలా కనిపిస్తుంది. ఈ నాభి అనేది మణిపూరక చక్రము. ఈ స్తనాలు అనేవి ఇడా పింగళ నాడులు. ఆ స్తనాల మధ్యలో ఉన్నది అనాహత చక్రం, హృదయం యొక్క స్థానం. మన శరీరంలో కుడి ఎడమల వైపు ఇడా పింగళ నాడులు ఉంటాయి. మూలాధార చక్రంలో కుండలిని శక్తి నిద్రిస్తుంది. ఆ కుండలిని శక్తి చైతన్యమైనప్పుడు అది ఎలా పైకి వస్తుంది అంటే వెన్నుముకలో ఉన్న సుషుమ్నా నాడి మార్గం ద్వారా ఆ కుండలిని శక్తి పైకి వస్తుంది. అలా ఈ నాభి స్థానము అనేది మణిపూరక చక్రం నుండి సుషుమ్నా నాడి ద్వారా హృదయ స్థానము అంటే అనాహత చక్రానికి చేరుతుంది. అలా పైకి వెళ్తున్న రోమాలు అనేవి కుండలిని శక్తి ప్రవాహము. అక్కడ ఉన్న ఆ రెండు స్తనముల ద్వారా మనకు వస్తున్న ఆ ఫలం ఏమిటి అంటే జ్ఞానరూప శక్తి, ప్రేమరూప శక్తి. ఇంకా చెప్పాలి అంటే కుచద్వయ అంటే ఒకటి కాదు, రెండు. అంటే ద్వంద్వాలను సమంగా పోషించగల తత్వం. ఏమిటవి? భౌతిక పోషణ, ఆధ్యాత్మిక పోషణ. ఈ శ్లోకం నుండి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే సృష్టి మొత్తాన్ని పోషించేది ప్రకృతి స్వరూపం. జీవులన్నింటిలోనూ ఉన్నది ప్రకాశ శక్తి. మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపే ఆది పరాశక్తి. ఈ భావనను, ఈ తత్వాన్ని నిత్యం మనం ధ్యానంలో తల్లిగా, ప్రేమగా, ప్రాణంగా భావిస్తే అమ్మ మన జీవితాన్ని నిరంతరం పోషిస్తుంది. అమ్మ పోషణ అంటే ఎవరినైనా బతికేలా చేసుకోవటం కాదు, బతకటానికి కావలసిన శక్తిని, సాధనాన్ని, మార్గాన్ని ఇవ్వడం, అదే పోషణ. మనం తినే ఆహారం భూమి నుండి వస్తుంది. మన శ్వాస అమ్మ ఇచ్చే వాయువు, మన ఆలోచన అమ్మ బుద్ధి, మన మాట అమ్మ వాక్శక్తి. అంటే ఆ తల్లి మనకి అవసరమైన ప్రతి శక్తిని అందిస్తుంది. అదే ప్రకృతి. అందుకే అమ్మ ప్రకృతి స్వరూపిణి. ఈ నామాలను మనము నిత్యం అలా జపించుకోవటం వల్ల గృహస్థ జీవితం సుఖంగా ఉంటుంది. మనలో ఉన్న స్వార్థం తగ్గి శాంతి పెరుగుతుంది. గర్భవతి మహిళలకు, పిల్లల పెంపకంలో ఉన్న తల్లులకు శక్తి, ధైర్యము, ప్రశాంతత లభిస్తుంది. పరమేశ్వరుడు సృష్టించిన సృష్టికి పోషణనిస్తుంది అమ్మ. అలానే మనం ఎదగాలి అనుకోవటంలో మనతో పాటు ఇంకొకరిని ఎదగనివ్వడం కూడా ఉండాలి. మన శక్తిని, జ్ఞానాన్ని, అనుభవాన్ని, విద్యను ఇతరులతో పంచుకోవాలి. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. పార్వతి పరమేశ్వరుల ప్రేమ అనురాగాలు అనంతం. పరమేశ్వరుడు ప్రేమ వెలకట్టలేనిది, విలువైన రత్నం లాంటిది. అలాంటి ప్రేమను పొందటానికి అమ్మ తన స్తనాల రూపంలో ప్రేమను పంచుతుంది. అంటే సృష్టిని సృష్టించిన పరమేశ్వరుడు వారి బాధ్యతను వహించిన పరమేశ్వరి. మనందరం అమ్మ ఒడిలో బిడ్డలమే కదా. ఇంతవరకు మనం హృదయంలో అమ్మని మాత్రమే చూడగలిగాము. ఈ శ్లోకం ద్వారా అమ్మ నాభి వద్ద ఒక వెలుగు కనిపిస్తుంది. అది త్రికోణంలా ఉండి ఆ వెలుగు నుండి వచ్చే శక్తి రెండు స్తనాలుగా ప్రేమను మన మీద ప్రసరిస్తుంది. ఆ విధంగా అమ్మని ధ్యానంలో అనుభూతిని చెందాలి. అదే అమ్మ ఇచ్చే జ్ఞానపోషణ. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, కామేశ్వరుడి ప్రేమ ఎటువంటిది? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం యొక్క అద్భుతమైన వివరణను తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకంలో అమ్మ గురించి మరింత తెలుసుకుందాము. దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.